స్థానిక రామకోటి ప్రాంగణంలో అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో మాలధారణ వేసుకున్న అయ్యప్ప స్వాములకు తృతీయ భిక్షా కార్యక్రమం గురువారం ఘనంగా నిర్వహించారు. తొలుత అయ్యప్ప పూజ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. భిక్షాదాతలుగా డాక్టర్ మోహిత్ రిసాన్ కుమార్ జన్మదినాన్ని పురస్కరించుకుని బోర్ల నరేంద్ర కుమార్ సువర్ణలత దంపతులు, వేపంజేరి రఘునాథ్ రెడ్డి జానకమ్మ దంపతులు, మంచం పెదబాబు వరలక్ష్మి దంపతులు మరియు వాసు పూజా ఎంటర్ప్రైజెస్ వారి దాతలుగా వ్యవహరించి పవిత్రమైన మాలధారణ వేసుకున్న స్వాములకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కొట్టు మధు, కొట్టు మనోజ్లు మాట్లాడుతూ భిక్ష ఏర్పాటు చేయడం ఎంతో పుణ్యఫలమని అన్నారు. భక్తి శ్రద్ధలతో 41 రోజులు ఎంతో పవిత్రంగా మాలలు వేసుకుని పూజలు చేసే అయ్యప్ప భక్తులకు, ఇతర మాలధారణ భక్తులకు అన్నదానం చేయడం భగవంతుడికి సేవ చేయడంతో సమానమన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మరియు మేయర్ నూర్జహాన్ పెదబాబు మరియు సహకరించిన దాతలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. అయ్యప్ప స్వాములు సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు.
స్వామి స్వామి.
సైడ్కి ఉండు.
అయ్యప్ప మరి భిక్షా కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా మరి ఎంతోమంది దాతలు ఎన్నో రకాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే మన కమిటీ గౌరవ చేసినటువంటి శ్రీ నూకల రామకృష్ణ గారు, అమ్మాజీ గారి దంపతులు, ప్రైవేట్ లిమిటెడ్ అధినేత అయినటువంటి అడుసుమిల్లి సుబ్రహ్మణ్యం గారు, మనకు కావాల్సినటువంటి కందిపప్పులు మొత్తం కూడా వారు మనకు వస్తూ అందజేయడం జరుగుతుంది. విజయ హాస్పిటల్స్ వారు, అలాగే కోట పార్టీ మనకు కావాల్సినటువంటి అరటిపళ్ళు కూడా లేటుగా వచ్చి మన బాడీ గారు కూడా కోరటం జరుగుతున్నారు స్వామి. అరటిపళ్ళు శ్రీ అలాగే బాలగారు కొట్టు విజయశంకర్ గారు, అలాగే మా అబ్బాయి మనోజ్స్వామి, మరి మనకు కావాల్సినటువంటి ప్రతినిత్యం కాయగూరలే కాకుండా అలాగే మరి వంట మేస్త్రి కృష్ణస్వామి, శ్రీనివాసరావు స్వామి, దాసరి ప్రసాద్ స్వామి, ఇలా ఎంతో మంది మరి కమిటీ సభ్యులు ఉదయం 4 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా ఇటువంటి కార్యక్రమాల్లో మరింత చేకూర్చి ఆశీర్వాదం తెలియపరుస్తారు. ఓం శ్రీ స్వామి లోక కళ్యాణార్థం మరి జాతర జరుగుతుంది. అందరూ సుఖ సంతోషాలతో సుభిక్షాలతో ఉండాలని చెప్పని ఒక్కసారి శరణం ద్వారా వారిని కూడా మనం వేడుకుందాం స్వామి. ఓం శ్రీ స్వామి గంగారమ్మ తల్లి, ఆదిమహాలక్ష్మమ్మ తల్లి, పోతురాజు బాబే.
అత్యంత ప్రీతిపాత్రమైనది. శ్రీహరి అన్నమే భవతి భూతాని అధిష్టానాయన దేవ ధర్మదేవ
ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. అన్నదాన ప్రభువే, అన్నదాత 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 అన్నదాన ప్రభువే, అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ. అయ్యప్ప శరణం, స్వామి శరణమయ్యప్ప. మరి మన భిక్షా కార్యక్రమం మొదలుపెట్టి తృతీయ సంవత్సరం ఇది 18వ రోజు. మరి దాతలు ధర్మకర్తల సహాయ సహకారాలతోటి మరి ఎంతో అంగరంగ వైభవంగా మరి భిక్షా కార్యక్రమం జరుగుతుంది. మరి ప్రతిరోజు కూడా మరి స్వాములు కూడా వందలాదిగా రావటం, మరి లేదనుకుంటే ఎంతమంది వచ్చినా సరే 3 గంటల వరకు కూడా మరి భిక్ష పెట్టడం జరుగుతుంది. మరి సేవ చేసినటువంటి మన సేవా సభ్యులు కమిటీ వారు కూడా ఉదయం 4 గంటల నుండి మరి సాయంత్రం 4 గంటల వరకు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఆర్నిశలో శ్రమించబట్టి ఈ కార్యక్రమాన్ని మరి మన ఏలూరులోనే కాదు ఈ జిల్లాలోనే మరి ఎంతో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అలాగే దాతలు కూడా మరి ఎంతో విరివిగా ఒక్కో రోజు ఇద్దరు ముగ్గురు దాతలు కూడా వచ్చి మేము భిక్ష పెడతాం, మా పేరు మీద పెట్టండి అని చెప్పని వారు కూడా సహాయ సహకారం అందించడం కూడా ఎంతో అభినందనీయం. అలాగే మరి జాతర కూడా మరి అమ్మవారున్నా కూడా స్వాములు భవానీలు కూడా ఈ సంవత్సరం మరి జాతర పేరు మీద భవానీలు కూడా మరి ఎక్కువగా మాలదానం చేసుకోవడం జరుగుతుంది. మీరు ఇప్పుడు చూసినట్టయితే భిక్షలో భవానీలు కూడా చాలా మంది కనపడుతున్నారు. ముందు ముందు కూడా ఇంకా భవానీలు కూడా పెరిగే అవకాశం ఉంది. మరి స్వాములు భిక్షకి భవానీలు అందరూ కూడా సాధ్యమైనంత వరకు మధ్యాహ్నం 12:30 గంటలకి ఇక్కడ వచ్చినట్టయితే భిక్ష త్వరగా స్టార్ట్ చేసి మరి త్వరగా ముగించే అవకాశం కలుగుద్ది. మరి వంటవారు అందరూ భిక్ష చేసేంత వరకు ఆఖరి వరకు కూడా మరి వాళ్ళు ఆగి అందరికీ పెట్టిన తర్వాత వాళ్ళు తింటున్నారు. మరి లేట్ అయితే వాళ్ళకి భిక్ష లేట్ అవుతుంది కాబట్టి దయచేసి స్వాములు 12:30 గంటలకి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే మాకు సహకరిస్తున్న దాతలకి, ధర్మకర్తలకి, మరి అలాగే కమిటీ వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే మన గౌరవ శాసనసభ్యులు, అలాగే మన మేయర్ గారు వీరు కూడా మనకు కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణమయ్యప్ప.